Prathidwani కి స్వాగతం. లోక్సభ రణరంగంలో గెలిపే లక్ష్యంగా రాజకీయ పార్టీలు ఒక్కొక్కటిగా అస్త్రాలను బయటికి తీస్తున్నాయి. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఈసారి ఎన్నికల్లో మద్యం, డబ్బు ప్రభావం, ప్రవాహం ఎలా ఉంటుందనేది. అయితే గతంలో ఎన్నికల్లో చూసినట్లయితే విచ్చలవిడిగా ఎక్కడ చూసినా తాయిలాలు స్పష్టంగా కనిపించాయి. ఎన్నికల కమిషన్ మాత్రం ఎన్నికల నియమావళిని పాటించాల్సిందేనని, 95 లక్షలకు మించి అభ్యర్థులు ఖర్చు పెట్టడానికి వీల్లేదని చెప్తుంది. అదేవిధంగా కండబలం, ధనబలం తప్పుడు ప్రచారాన్ని సహించేది లేదని కూడా చెప్తుంది. అయితే ప్రాక్టికల్గా ఇవన్నీ సాధ్యమేనా? గత అనుభవాల దృష్ట్యా ఈసారి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశంపైన ఇప్పుడు prathidwani చర్చలో పాల్గొంటున్న వారు ఎం పద్మనాభరెడ్డి గారు, ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అధ్యక్షులు, ఎం కోటేశ్వరరావు గారు, రాజకీయ విశ్లేషకులు. సార్ పద్మనాభరెడ్డి గారు, పార్లమెంటు ఎన్నికల్లో ఒక్కో అభ్యర్థి 95 లక్షలు మాత్రమే ఖర్చు చేయాలి, అంతకు మించి చేయరాదనేది ఎన్నికల కమిషన్ పరిమితి చెప్తుంది. ప్రాక్టికల్గా ఇది సాధ్యమేనా? మనం గతంలో పంచాయతీ ఎన్నికల నుంచి పార్లమెంట్ ఎన్నికల వరకు అనేక సందర్భాల్లో చూసినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇది ఎంతవరకు సాధ్యం?
రాజ్యాంగం లోపల ఆర్టికల్ 324 ఏం చెప్తుందంటే, ఎన్నికల కమిషన్కు ఎన్నికలు నిర్వహించడం లోపల అన్ని అధికారాలనే అన్నారు. సూపరింటెండెన్స్, గైడెన్స్, అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఎలక్ట్రల్ లిస్ట్ తయారు చేయడం, తర్వాత ఎన్నికల యొక్క తేదీలు ప్రకటించడము, ఎన్నికలు నిర్వహించడము, కౌంటింగ్ చేయడము, అనౌన్స్ చేయడం. ఇది ఇక్కడ ఈ ఎన్నికల ప్రక్రియ ఒకసారి స్టార్ట్ అయినాక కోర్టులకు కూడా జనరల్లీ దాంట్లో ఇన్వాల్వ్ కావు. ఇన్ని పవర్స్ ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్ ఎన్నికలు సజావుగా నిర్వహించాలి. అంటే వాళ్ళు ముఖ్యంగా చేయాల్సిన రెండు పనులు ఉంటాయి. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ చేయాలి. ఫ్రీ చేస్తున్నారు అంటే ఇంతకు మొదలు కొన్ని రాష్ట్రాల్లో, దేశంలో బీహార్ అటువంటి రాష్ట్రాల్లో బూత్ క్యాప్చరింగ్, తర్వాత పోయి జబర్దస్తిగా దాంట్లో ఓట్లు వేయించుకోవడం అలా జరిగేది. ఇప్పుడు టెక్నాలజీ బాగా డెవలప్ అయింది, కమ్యూనికేషన్స్ డెవలప్ అయినాయి.
ఓకే.
కాబట్టి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు వస్తే బూత్ క్యాప్చరింగ్ అన్నది ఎక్కడా లేదు. గత 15-20 సంవత్సరాల నుంచి చూస్తే రెండు కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుగుతాయి. ఇక రెండోది ఏంటంటే ఫేర్ ఎలక్షన్స్. ఫేర్ ఎలక్షన్స్ జరుగుతున్నాయంటే నిస్సందేహంగా చెప్పవచ్చు, జరగడం లేదు. గత 15-20 సంవత్సరాల నుంచి చూస్తుంటే మెల్లమెల్లగా మొదట్లో ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ఏదో గ్రామం మీద కొన్ని డబ్బులు ఇచ్చేవారు, లేదా వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టేవారు. కానీ గత రెండు ఎలక్షన్స్ అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో కానీ అటు మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఓట్లను కొనే సంస్కృతి డెవలప్ అయింది. భారతదేశం మొత్తం మీద ఓట్లు కొనే సంస్కృతి సౌత్ ఇండియాలో ఎక్కువ ఉన్నది. అది తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు. ఇక్కడ ఎంతవరకు పోయిందంటే 2-3 వేల నుంచి 5,000 వరకు కూడా ఓటు కొనే పరిస్థితి ఉంది. ఇవాళ తెలంగాణ లోపల మధ్యతరగతి కుటుంబీకులు ఎవరు కూడా ఆ ఎలక్షన్లో నిలబడి ధైర్యం చేయరు. మరి election commission ఏం చేస్తుంది? ఇన్ని పవర్స్ ఇచ్చినాక కూడా election commission పెద్దగా పట్టించుకోవడం లేదు. మేము మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ మీద అనాలిసిస్ చేసినామంటే Representation of People Act section 77 ఏం చెప్తుందంటే, ఎన్నికలు అయిన తర్వాత ఒక నెల లోపల అభ్యర్థులు తమ ఖర్చు వివరాలు కలెక్టర్కి ఇవ్వాలని.
ఓకే.
అదే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి ఎలక్షన్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ అని ఒక సీనియర్ ఆఫీసర్స్ను ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి పెడతారు. వాళ్ళు ఈ ఎన్నికల్లో అభ్యర్థులు ఖర్చు చేసే వాటిని చూసి తనిఖీ చేసి సర్టిఫై చేస్తారు. అయితే ఇవన్నీ కూడా ఎలక్షన్ వెబ్సైట్లో ఉన్నాయి. మేము అన్ని డౌన్లోడ్ చేసి అందరి పరిశీలించినాం. అయితే మొన్నటి అసెంబ్లీలో ఎన్నికలకు 40 లక్షలు సీలింగ్ పెట్టినారు మ్యాక్సిమం అన్నారు అభ్యర్థులకు. ప్రతి అభ్యర్థి తన అకౌంట్స్ లోపల 20 నుంచి 35 లక్షలే ఖర్చు పెట్టినట్టు చూపిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఒక పిల్లగాన్ని అడిగినా చెప్తారు ఎన్నికలకు ఎంత ఖర్చు అయిందంటే కొన్ని కోట్లు ఖర్చు అయిందంటారు. ఇప్పుడు 10 కోట్లకు తక్కువ ఏ Candidate ఖర్చు పెట్టలే.
Okay sir. Okay.
కొన్ని కీన్లీ కాంటెస్టెడ్ స్టేట్లు అయితే ప్రదేశాల్లో అయితే 50 కోట్ల కూడా జరిగింది. సో ఎన్నికల commission ఏదైతే చెప్తా ఉందో, ఏదైతే మేము కంట్రోల్ చేస్తామన్నదో వాళ్ళు చేయలేకపోతున్నారు.
Okay sir. Okay.
ఇంకొకటి ఉదాహరణ ఏంటంటే ఆ మధ్యలో మునుగోడు లోపల బై ఎలక్షన్ అయింది.
Yes sir. Okay.
కొన్ని గ్రామాల్లో నో మనీ నో ఓట్ అని ప్లకార్డ్స్ పట్టుకొని రోడ్ల మీద కూర్చున్నారు.
అవును
3 గంటల దాకా ఓటింగ్ కాలే.
అవును అవును సార్.
అప్పుడు ఆ పార్టీ రాజకీయ పార్టీలు వచ్చి డబ్బిస్తే అది వాళ్ళు అప్పుడు 3-4 గంటలకు పోలింగ్ స్టార్ట్ అయ్యి రాత్రి 12 వరకు జరిగింది.
Yes sir. Okay.
సో దీన్ని చూస్తుంటే ఏంటంటే కళ్ళు మూసుకుంటున్నారు అక్కడ ప్రజలు.
Okay.
అక్కడికి వచ్చి రోడ్ల మీద కూర్చొని మాకు డబ్బు ఇస్తే కానీ ఓటేయమన్నప్పుడు కేసులు బుక్ చేసేది ఉంది. ఈ డీటెయిల్స్ అన్ని మేము election commission పంపినా కానీ వాళ్ళు ఏం చేయలేరు.
Okay sir.
ఇది జరుగుతున్న చరిత్ర.
Yes sir. Okay. Yes sir. Okay. Koteswararao గారు, షెడ్యూల్తో పాటే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల నియమావళిని అమలు చేయాల్సిందేనని ఈసీ చెప్తుంది. ముఖ్యంగా ధనబలం, కండబలం, అదేవిధంగా తప్పుడు ప్రచారాలను సహించేది లేదని ఈసీ చెప్తుంది. కానీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది అసలు
ఇప్పుడు గడిచినటువంటి 75 సంవత్సరాల్లో, అంటే మొదటి సాధారణ ఎన్నికల నుంచి ఇప్పటి వరకు ఎన్నికల కమిషన్కి మన పెద్దలు పద్మనాభరెడ్డి గారు చెప్పినట్లు అన్ని అధికారాలు ఉన్నప్పటికీ ఇంతవరకు ఏ ఎన్నికల్లోనూ అక్రమార్కుల్ని పట్టి శిక్షించినటువంటి దాఖలాలు కానీ లేదా అలాంటి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు కానీ చేసినట్టు ఎన్నికల కమిషన్ వైపు నుంచి మనకు ఎలాంటి రుజువులు లేవు.
సార్?
అందువలన ఇది ఒక విధంగా చెప్పాలంటే కోరలు లేని పాము బుసకొట్టడం తప్ప అభ్యర్థుల మీద కానీ లేదా పార్టీల మీద కానీ ఎలాంటి నియంత్రణ అదుపు చేయలేనటువంటి ఒక దుస్థితిలో ఉన్నదనేటువంటిది మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు 95 లక్షలు అని ఆంక్షలు పరిమితి విధించారు. నిజానికి ఒక కాన్స్టిట్యున్సీలో, లోక్సభ కాన్స్టిట్యున్సీలో అభ్యర్థులు ప్రధాన ప్రత్యర్థులను కలుపుకుంటే 95 కోట్ల నుంచి 125 కోట్ల వరకు 2-3 ప్రత్యర్థులు పడినప్పుడు ఖర్చు జరుగుతున్నటువంటిది బహిరంగ రహస్యం. అందువలన మరి ఎన్నికల కమిషన్కి ఇవన్నీ దృష్టిలో లేవా, లేకపోతే ఎన్నికల కమిషన్లో పనిచేస్తున్నటువంటి ఉన్నతాధికారులు కానివ్వండి లేదా దిగువ స్థాయి సిబ్బందికి కానీ వాస్తవాలతో నిమిత్తం లేకుండా ఉన్నారా అంటే అదేమీ కాదు, వాళ్ళకి అందరికీ తెలుసు. అందువలన మన ఎన్నికల వ్యవస్థలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి లోపాన్ని అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా అధికారమే సర్వస్వంగా డబ్బుతోటి ప్రజల తీర్పుని కొనుగోలు చేయమని భావించేటువంటి పార్టీలన్నీ కూడా దీన్ని వమ్ము చేస్తున్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి ఏ మాత్రం సరైనటువంటి లక్షణం కాదు, ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరమైనటువంటి లక్షణంగా ఇవాళ మారిందనేటువంటిది స్పష్టం. దీని మీద ఎన్నికల కమిషన్ ఏమీ చేయలేదనేటువంటిది పార్టీలకు ఇప్పటికే స్పష్టమైంది.
Okay sir, okay okay Padmanabha Reddy గారు, ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఎన్నికల్లో సార్ కోటేశ్వరరావు గారు, ఓకే సార్, పద్మనాభరెడ్డి గారు, ఓకే సార్,
ఇటువంటి స్థితి ఇటువంటి స్థితుల్లో సంస్కరణ
పద్మనాభరెడ్డి గారు, అంటే గత మీరు అన్నట్టుగా ఒక్కొక్క ప్రతి ఎన్నికల్లో కోటి 1000 నుంచి దాదాపు 3-4 వేలు 5,000 వరకు కూడా పంచిపెట్టారనేది ఆరోపణలు వచ్చాయి. చాలా సందర్భాల్లో బహిరంగంగా కనిపించింది కూడా. కానీ మీరు అన్నట్టుగా ఈ ఎన్నికల అబ్జర్వర్లు, రిటర్నింగ్ అధికారులు వారు ఇచ్చిన ఖర్చును ఏ విధంగా ధృవీకరిస్తున్నారు? అంటే ఎందుకు ఎలా జరుగుతుంది? అంటే క్షేత్రస్థాయిలో దానికి వారు చెప్తున్నటువంటి నివేదికలు ఏమాత్రం పొంతన లేని విధంగా ఎందుకు కనిపిస్తుంది?
election commission స్వతంత్రంగా ఒక స్టాఫ్ అంటూ ఉండదు. ఢిల్లీలో కొంతమంది ఉంటారు, ఇక్కడ హైదరాబాద్లో ఒకరిద్దరు మన ఎలక్ట్రల్ ఈ చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ ఉంటాడు, ఆయన కింద ఆఫీస్ సిబ్బంది ఉంటుంది. కానీ యాక్చువల్గా వచ్చినప్పుడు ఈ చేసేటిదంతా కూడా స్థానికంగా ఉన్న పోలీస్ యంత్రాంగము, అట్లాగే రెవెన్యూ యంత్రాంగము, ఇతరులు ఈ పని చేస్తారన్నమాట. సో వీళ్ళు election commission వాళ్లకు 2-3 సార్లు మేము వాళ్ళ దృష్టికి తెచ్చినాం. కొన్ని కేసులు ఐపీసీలో సెక్షన్ 171 ఒక సెక్షన్ ఉంది. ఎన్నికల్లో డబ్బు పంచినా, మద్యం పంచినా, వాళ్ళకు బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చినా కానీ అది శిక్ష పడుతుంది, 1 year వరకు శిక్ష ఉంటుందని చట్టంలో క్లియర్గా ఉంది. పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, సెక్షన్ 171 కింద కేసులు బుక్ చేస్తున్నారు. చేసినప్పుడు డబ్బు పంచే వ్యక్తి మీద కేసు వేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక క్యాండిడేట్ యొక్క పార్టీ వర్కరు డబ్బు పంచుతున్నాడు, ఆయన దగ్గర లిస్టు దొరికింది ఎవరెవరికి డబ్బు ఇవ్వాలని చెప్పి అదంతా పంచనామాలో వస్తా ఉంది. కానీ ఆ డబ్బు ఇచ్చింది ఎవరు, డబ్బు పంచడం వల్ల ఎవరికి లాభం అవుతుంది అది దృష్టిలో పెట్టుకోవటం లేదు. ఈ కేసులన్నీ కూడా కోర్టులోకి పోయినప్పుడు అది ఏమిటంటే ఆయనకు ఏం అవసరం ఉన్నది డబ్బు పంచేది, ఆయన పేదవాడు కదా అని కోర్టులో కేసులు కొట్టేస్తున్నాం. ఇవాళ స్వతంత్ర భారతదేశంలో 75 సంవత్సరాల లోపల ఎన్నికలలో డబ్బు పంచుతూ శిక్ష పడ్డ క్యాండిడేట్ ఒక్కరు కూడా లేరు. ఇది election commission గమనించాలి. ఇప్పుడు అసెంబ్లీ అప్పుడు ఏం
ఓకే, అంటే పద్మనాభరెడ్డి గారు, అంటే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కమిషన్ ప్రతిదానికి కూడా ఒక లెక్క స్పష్టం చేసింది. టీ ఖర్చు ఎంత, ఒక టీకి ఎంత ఖర్చు చూపించాలి, ఒక బిర్యానీకి ఎంత ఖర్చు చూపించాలి, అవన్నీ కూడా అభ్యర్థులు ఇచ్చినటువంటి ఆ లెక్కల్లో పొందుపరిచారా? వాటిని ఎన్నికల కమిషన్ ఏ విధంగా తీసుకుంది?
వాళ్ళు పొందుపరిచినారు, వాళ్ళు రేట్స్ ఏదైతే ఫిక్స్ చేసినారో దాన్ని పొందుపరిచి సర్టిఫై చేసినారు, లెక్క కరెక్టే అని. వాళ్ళు సర్టిఫై చేసేటప్పుడు అన్నా కానీ కొంచెం మనం ఆలోచించుకోవాలా, ఏం జరుగుతూ ఉంది పబ్లిక్ లోపల, ఏం జరుగుతూ ఉంది, ఆ గ్రౌండ్ రియాలిటీ ఏంటి అది ఆలోచించకుండా వాళ్ళు ఇచ్చిన దాన్ని వాళ్ళు టోటల్ చేసుకున్నారు. ఇగో ఇవాళ ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాము, ఇంతమంది వచ్చినారు, వాళ్ళకు ఇడ్లీ ఇచ్చినాము, సాంబార్ ఇచ్చినాము, ఈ విధంగా వాళ్ళు ఇచ్చిన రేట్ల ప్రకారం చేసి ఆ దినంది టోటల్ చేసినారు.
Okay sir, right.
ఈ మాదిరిగా చేస్తే వీళ్ళు certified pound correct అని వీళ్ళు సంతకాలు పెట్టి స్టాంప్ కొట్టినారు.
Okay sir, okay,
ఇది ఎవరిని పిచ్చి వాళ్ళని చేస్తున్నారో తెలియదు.
right sir,
రెండోది ఏంటంటే మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్లో దగ్గర దగ్గర 800 కోట్లు డబ్బు పట్టుకున్నామని చెప్తున్నారు.
okay
మొత్తం దేశం మీద ఈ 5 అసెంబ్లీ ఎలక్షన్స్లో 3,400 కోట్లు పట్టినామని మొన్న chief election commissioner చెప్పినారు. దాంట్లో తెలంగాణ రాష్ట్రమే 800 కోట్లు ఉన్నాయి, బాగుంది అక్కడి వరకు.
okay sir, okay.
కానీ అదేమైంది, ఎవరి మీద కేసులు బుక్ గుట్టు చప్పుడు కాకుండా దాంట్లో నుంచి సుమారుగా 90% డబ్బు రిటర్న్ చేసినారు. తర్వాత అట్లాగే విపరీతమైన బంగారం దొరికింది, ఆభరణాలు పట్టుకున్నారు. ఎన్నికలకు ఆభరణాలకు సంబంధమే లేదు.
Okay, ఆ అంశాలపై ప్రత్యేకంగా చర్చిద్దాం సార్. ఓకే ఓకే కోటేశ్వరరావు గారు, ఇంతకుముందు మీరు ఏదో చెప్పబోయే ప్రయత్నం కూడా చేశారు. మొత్తం మీద అంటే ఇప్పుడు ఎన్నికల్లో ఇప్పటికే ప్రసంగాలు, అదేవిధంగా సభల్లో మాటల తూటాలు పెడుతున్నాయి, ఒక్కొక్కరు ఒక్కో స్థాయిలో మాట్లాడేస్తున్నారు. దాంతోపాటు ప్రత్యర్థి పార్టీ పైన ఇష్టం ఉన్న అంటే నిజమా అబద్ధమో తెలియని విధంగా ప్రచారం చేస్తున్నారు, ఎక్కువ వరకు తమ పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఇలాంటి విషయంలో ఎన్నికల కమిషన్ ఎలా స్పందిస్తుంది?
ఇలాంటి విషయంలో ఎన్నికల కమిషన్ కూడా సక్రమంగా వ్యవహరించడం లేదనేటువంటిది మనందరికీ తెలిసిందే. కొంతమంది కొన్ని పార్టీల వాళ్ళు మతం పేరుతోటి, దేవుడి పేరుతోటి దేవుళ్ళని దేవతల్ని రంగంలోకి తీసుకొచ్చి మేము బరాబర్ ఫలానా దేవుడి పేరుతో ఫలానా దేవత పేరుతో మేము ఓట్లు అడుగుతామని చెప్పేసి చెప్పినటువంటి వీడియోలు జనానికి అందరికీ కనిపిస్తాయి.
సార్.
కానీ ఎన్నికల కమిషన్కి వచ్చేసరికి అలాంటి వీడియోలు కనిపించవు. అందువలన ఎన్నికల కోడ్ ప్రకటించిన తర్వాత అలాంటి మాటలు మాట్లాడారా, లేదా కోడ్కి ముందు అలాంటి మాటలు మాట్లాడారా, ఇది కాదు చూడాల్సింది. ఎప్పుడు మాట్లాడినా ఎన్నికల కోసం, ఓట్ల కోసం ఆ విధమైనటువంటి, అంటే అవాంఛనీయమైనటువంటి లేదా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి లేదా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి ప్రసంగాలు చేసేటువంటి వాళ్ళు ఇవాళ దేశంలో కోకొల్లలుగా కనిపిస్తున్నారు. అదేవిధంగా అవాంఛనీయమైనటువంటి భాషను కూడా ఉపయోగించడం అనేటువంటిది అన్ని పార్టీలు ఇవాళ ప్రధానమైనటువంటి పార్టీలన్నీ కూడా ఒక్క వామపక్షాల నాయకులు తప్ప మిగిలినటువంటి ప్రధానమైనటువంటి పక్షులన్నీ కూడా అవాంఛనీయమైనటువంటి భాషని, ఆధారం లేనటువంటి ఆరోపణలు, ఇటువంటి వాటన్నింటిని కూడా చేస్తున్నారు.
ఓకే.
చేస్తున్నప్పుడు దీనిలో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి, కానిది ఏమిటి అనేటువంటిది ఎవరు తేల్చాలి? ఎవరు ఏ పార్టీ మీద ఇంతవరకు ఫిర్యాదు చేయరు. ఆరోపణలు చేసుకుంటున్నారు తప్ప ఫిర్యాదు చేసి దానికి నిర్దిష్టమైనటువంటి ఆధారాలను ఎక్కడా చేయడం లేదు. సో ఉదాహరణకి విద్వేష ప్రసంగాల గురించి సుప్రీంకోర్టు అనేక సార్లు హెచ్చరించింది. కానీ ఏమైనా తగ్గాయా అంటే గడిచినటువంటి 10 సంవత్సరాల్లో విద్వేష ప్రసంగాలు పెరుగుతూనే ఉన్నాయి. అవి ఎన్నికల నాటికి మరింతగా తీవ్ర రూపం దారుస్తున్నాయి. అవి ఎన్నికల్లో వాటి ప్రభావం కూడా కనిపిస్తూ ఉంది. అందుకని సాంకేతికంగా ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మాట్లాడారా, ఎన్నికల ప్రచార సభలో మాట్లాడారా అనేటువంటిది కాకుండా ఇలాంటి వాటి మీద మొత్తంగానే చర్యలు తీసుకోవాల్సినటువంటి అగత్యం ఒక మతపరమైనటువంటి అంశాలే కాదు, మిగిలినటువంటి అంశాల్లో కూడా వక్రీకరణలకు సంబంధించినటువంటి వాటన్నింటినీ కూడా తీసుకోవాల్సినటువంటి అగత్యం అయితే ఉన్నది.
అవును. ఓకే. పద్మనాభరెడ్డి గారు, మీరు ఇంతకుముందు ప్రస్తావించిన అంశంతో మొదలు పెడదాం. అయితే భారీగా మీరు అన్నట్టు నగలు, నగదు, మద్యం అన్నీ స్వాధీనం చేసుకుంటున్నారు. అంటే ఒక సాధారణ ప్రజలు ఏదైనా అత్యవసరం కోసం తీసుకెళ్ళినప్పుడు వాటి పట్టుబడినప్పుడు తిరిగి రికవర్ తీసుకొచ్చుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. కానీ మీరు అన్నట్టుగా ఈ ఎన్నికలకు పార్టీలకు సంబంధించిన, అభ్యర్థులకు సంబంధించిన, నాయకులకు సంబంధించిన డబ్బులను ఏ విధంగా తిరిగి ఇచ్చేస్తున్నారు, అసలు దానికి సంబంధించిన నిబంధనలు ఏంటి, అలా తిరిగి ఇవ్వడము అలా అయినప్పుడు దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది ఒక చర్చ జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఎన్నికల కమిషన్ యొక్క స్టేట్మెంట్ ప్రకారంగా 50,000 పైన డబ్బు తీసుకుపోవద్దు, రెండోది ఏంటంటే అంతకంటే ఎక్కువ తీసుకుపోయినప్పుడు సరి అయిన ఆధారాలు చూపాలి.
సార్.
సపోజ్ బ్యాంకు నుంచి ఒక 2 లక్షల రూపాయలు డ్రా చేస్తే ఆ బ్యాంకుది ఏదైనా సర్టిఫికెటో లేదా చెక్ది ఒక కాపీ తీసుకొని నేను ఈ పలానా బ్యాంకు నుంచి ఇప్పుడే డ్రా చేసుకొని వస్తున్నాను అని చెప్తే వదిలిపెడుతున్నారు. కానీ క్వశ్చన్ ఇక్కడ ఏంటంటే ఒక క్రికెట్ మ్యాచ్ అయితే కదా ఓవర్ బై ఓవర్ స్కోర్ చెప్తారు కదా T20లో, అట్లా ఇవాళ ఇన్ని పట్టినాము ఇవాళ ఇన్ని పట్టినామని ఆఖరి చివరికి వచ్చే వరకల్లా ఇన్ని వందల కోట్లు పట్టినామంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, చాలా గొప్పగా పనిచేస్తా ఉన్నారు, ఇక కనీసం వచ్చే ఎలక్షన్ లోపల కూడా ఈ ధన ప్రభావం ఉండదు అన్న ఫీలింగ్ కల్పిస్తున్నారు. కానీ చివరికి ఎవరు భయపడతలేరు. ఎన్నికల కమిషన్ వారు అంటే పోలీస్ వాళ్ళు, ఆ ఎలక్షన్ డ్యూటీలో ఉన్న పోలీస్ వాళ్ళు కేసులు బుక్ చేస్తే ఏమీ కాదు అన్న యొక్క ఇంప్రెషన్ ప్రజల్లోకి పోయింది. సో దీన్ని మార్చే పని చేయాలి. రెండోది ఏంటంటే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ లో దాన్ని అమెండ్మెంట్ చేయాలి గట్టిగా. ఆ చట్టం లోపల ఇప్పుడే కోటేశ్వరరావు గారు అన్నట్టు ఎన్నికల కమిషన్ కానీ ఈ యొక్క రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ కానీ కోరలు లేవు. 1951లో ఈ చట్టం తెచ్చినప్పుడు రాజకీయ వాతావరణం అంటే ఎట్లా ఉండే అంటే అందరూ దేశభక్తులు ఉండే, స్వతంత్రం కోసమని ఎంతో ఆస్తులు ఎన్నో కూడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ముందు ముందు భారతదేశంలో కూడా ఎన్నికల్లో ఇటువంటి వాళ్ళే వస్తారనుకొని ఒక మామూలు యాక్ట్ తయారు చేసినారు. 75 సంవత్సరాల్లో ఇవాళ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ సుమారు 50% మంది నేర చరిత్ర కలిగిన వాళ్ళే అక్కడ కూర్చుంటున్నారు, కోటీశ్వర్లే అక్కడ కూర్చుంటున్నారు. అంటే ఎన్నికలు మనం ఎట్లా తయారైపోయినాయంటే ఎన్నికల కమిషన్ యొక్క చేతగానితనంతో కేవలము కోటీశ్వర్లే ఎన్నికల్లో నిలబడే పరిస్థితి ఏర్పడదు. కొన్ని సందర్భాల్లో అయితే ఒక క్యాండిడేట్ డబ్బిచ్చి టికెట్ కొంటున్నాడు, డబ్బిచ్చి ఓట్లు కొంటున్నాడు, ఎన్నికైన తర్వాత డబ్బిచ్చి మళ్ళీ మంత్రి పదవి ఇంకేదో పదవి తీసుకుంటున్నాడు. అంటే ఈ మాదిరిగా డబ్బును విచ్చలవిడిగా వెదజల్లేటి ఎన్నికలు మన దగ్గర తయారైంది. అయితే మరి ఇది ఒక క్యాండిడేట్లే ఖర్చు పెడుతున్నారంటే కాదు, పార్టీలు కూడా మనం చూసినాం ఎలక్ట్రల్ బాండ్స్ అని చెప్పేసి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, చిన్న చిన్న పార్టీలు, అది బెంగాల్లో మమతా బెనర్జీ పార్టీ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, అట్లాగే తమిళనాడు లోపల డిఎంకే కావచ్చు, మన రాష్ట్రం లోపల బీఆర్ఎస్ కావచ్చు, విపరీతమైన డబ్బు కలెక్ట్ చేసినారు.
Okay sir. అవును, అన్ని పార్టీలు.
ఇక కేంద్ర ప్రభుత్వంలో అయితే మన బీజేపీ అయితే ఇక చెప్పరాదు, సుమారు 6,000 కోట్లు ఏదో కలెక్ట్ చేసినారు. సో ఈ విధంగా పార్టీలు ఖర్చు పెడుతున్నాయి, క్యాండిడేట్స్ ఖర్చు పెడుతున్నారు. అంటే ఒక ఎలక్షన్ వచ్చిందంటే విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టడం వల్ల ప్రజల్లో కూడా దురదృష్టవశాత్తు ఏమైపోయిందంటే ఎన్నికలంటే తాగడము, తినడము, డబ్బులు తీసుకోవడము, ఓటు అమ్ముకోవడం ఈ మాదిరిగా తయారైంది.
Okay sir.
ఈ కల్చర్ నానాటికి పెరుగుతా ఉంది.
Okay okay.
ఎన్నికల కమిషన్ కళ్ళు మూసుకోవడం వలన మన ఎన్నికలు అన్నాయి ఫ్రీగా జరుగుతున్నాయి కానీ ఫేర్గా జరగడం లేదని నేను అనుకుంటున్నాను.
Okay sir. Okay Koteswararao గారు, అంటే సార్ అన్నట్టుగా అదేవిధంగా ఇటీవల ఎలక్టోరల్ బాండ్ల మీద చాలా చర్చ జరుగుతుంది. అన్ని రాజకీయ పార్టీలు దేశంలో వేల కోట్ల రూపాయలు సమీకరించుకున్నాయి. రాజకీయ పార్టీలు ఈ డబ్బంతా ఖచ్చితంగా ఎన్నికల ప్రక్రియలోనే ఉపయోగిస్తాయనడంలో ఏమాత్రం సందేహం లేదు, అందులో చర్చకు వేరే అవకాశం లేదు. అలాంటప్పుడు ఒకవైపు ఎన్నికల కమిషన్ మేము తాము డబ్బు నియంత్రిస్తామంటుంది, రాజకీయ పార్టీలు ఏమో వేల కోట్ల రూపాయలు సమీకరించుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో అసలు దీన్ని ఎలా చూడాలి, దీన్ని ఏ విధంగా నియంత్రిస్తాయి?
ఇప్పుడు వ్యక్తిగతంగా ఒక క్యాండిడేట్కి 95 లక్షల రూపాయలు పరిమితి విధించినటువంటి ఎన్నికల కమిషను మరి ఎన్నికల ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఎన్నికల కోసము వసూలు చేస్తున్నటువంటి కార్పొరేట్ సంస్థల నుంచి ఇచ్చినటువంటి దాన్ని వేల కోట్ల రూపాయలని ఎవరి ఖాతాలో వేయాలి? ఆయా పార్టీలు ఏ పార్టీ అయినా కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇంకొక పార్టీ అయినా కానీ బాండ్లను తీసుకున్నటువంటి పార్టీలు ఖర్చు పెడుతున్నప్పుడు మరి వాటిని ఆయా దామాషా పద్ధతుల్లో ఎమ్మెల్యేలకు కానీ లేదా ఎంపీలకు కానీ ఎందుకని ఎన్నికల కమిషన్ దాన్ని పరిగణలోకి తీసుకోవట్లేదు అనేటువంటిది సమస్య. అందుకనే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేటువంటిది పెద్ద ఫ్రాడ్, ప్రజాస్వామ్యానికి విరుద్ధమైనటువంటి చర్య అనేటువంటిది అందరూ భావిస్తున్నారు. మరి వేల కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతో తీసుకున్నటువంటి పార్టీలు అభ్యర్థులకి ఎంతైనా ఖర్చు చేయవచ్చా? ఖర్చు చేయడానికి ఎన్నికల కమిషన్ ఏ విధంగా అనుమతిస్తుంది? ఎన్నికల బాండ్లు తీసుకున్నటువంటి జాతీయ పార్టీ సిపిఎం, మరి అటువంటి సిపిఎంకి అదే 95 లక్షల నిబంధన వర్తిస్తుంది. వేల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి బీజేపీకి లేదా ఇతర ప్రాంతీయ పార్టీలకి మరి వాళ్ళు చేసేటువంటి ఖర్చుని ఎక్కడ లెక్క వేస్తుంది? అందుకని ఎన్నికల కమిషన్లో కానివ్వండి లేదా నిబంధనావళిలో కానీ ఒక తీవ్రమైనటువంటి వివక్ష లేకపోతే అవినీతి అక్రమాలకు డబ్బు ప్రమేయం పెంచడానికి ఈ ఎన్నికల బాండ్లు అనేటువంటివి మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకని ఇది ఒక విధంగా సంస్కరణ పేరుతోటి లేదా ఎన్నికలలో కార్పొరేట్ కంపెనీల నుంచి తీసుకునేటువంటి నిధుల్ని స్ట్రీమ్లైన్ చేసే పేరుతోటి చేసి ఇది మరొక కొత్త ఫ్రాడ్కి దారితీసింది అనేటువంటిది కూడా మనకి తెలిసిందే. అందుకని సుప్రీంకోర్టు కానివ్వండి లేకపోతే రాజ్యాంగంలో ఉన్నటువంటి
అవును, అంటే అవును సార్, మీరు అన్నట్టుగా అంటే ఎన్నికల సమయంలో అభ్యర్థి 95 లక్షలే ఖర్చు పెట్టాలని పరిమితి పెడుతున్నప్పుడు అసలు ఒక రాజకీయ పార్టీ ఒక నిధుల సమీకరణకు ఆ పార్టీకి ఎంత అవసరం అనేది ఒక పరిమితి పెట్టినట్లయితే ఆ ఎన్నికల్లో ఖర్చు కూడా ఒక పరిమితి విధించే అవకాశం ఉంటుంది కదా, దానికి సంబంధించి ఏం లేవా సార్ నిబంధనలు కోటేశ్వరరావు గారు?
ఉండేట్లయితే ఇప్పుడు ఎన్నికల సంస్కరణలో భాగంగా ఎలక్ట్రల్ బాండ్స్ పేరే ఎలక్ట్రల్ బాండ్స్. ఆ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఆయా పార్టీలు ఎన్నికల కోసం ఖర్చు పెట్టాలి. ఆ ఎన్నికల కోసం ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు మరి ఎన్నికల కమిషన్కి ఈ విషయం తెలియదా? ఎలక్ట్రల్ బాండ్స్ ఏ విధంగా లెక్కలు చూపిస్తున్నారు ఈ పార్టీలు? అందువలన ఇదొక అక్రమం. ఇది అంటే బహిరంగంగా అందరికీ తెలిసినటువంటి, గతంలో బల్ల కింద చేతులు పెట్టడం అనేటువంటిది అక్రమం తెలుసు మనకి సినిమాల్లో, కానీ ఇప్పుడంతా చట్టబద్ధమైనటువంటి అక్రమానికి ఎన్నికల బాండ్స్ ద్వారా తెరదీశాయి రాజకీయ పార్టీలు. ఆ బాండ్స్ తీసుకున్నటువంటి పార్టీలన్నింటినీ కూడా ఈ విధమైనటువంటి నియంత్రణలోకి ఎన్నికల కమిషన్ ఎందుకు తీసుకురాదు? ఆ డబ్బు ఎవరికి ఖర్చు పెట్టారు, మీరు దేనికి ఖర్చు పెట్టారనేటువంటిది అడగాలి కదా. అవి అభ్యర్థులకు కాకపోతే ఇంకా దేనికి ఖర్చు పెడతారు ఎన్నికల సందర్భంగా పార్టీలు?
Yes sir.
అందువలన ఇది ఈ విధమైనటువంటి పెద్ద లోపం అనేటువంటిది 75 సంవత్సరాల తర్వాత మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Okay sir. Okay.
అయినప్పటికీ సుప్రీంకోర్టు దాన్ని తీవ్రంగా విమర్శించి అవి చెల్లవు అని చెప్పినప్పటికీ ఏదో ఒక పేరుతో వాటిని సమర్థించడం అనేటువంటిది మన ప్రజాస్వామ్య వ్యవస్థకు పట్టినటువంటి ఒక పెద్ద ప్రమాదాన్ని మన ఈ సూచిస్తున్నాయనేది మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి.
Okay sir. ఓకే. పద్మనాభరెడ్డి గారు, మీరు చర్చ మొదటి నుంచి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ప్రక్రియ డబ్బుమయమైందని, కోటీశ్వర్లకే పరిమితమైంది ఎన్నికల అని ఒక చెప్తున్నారు. అవును, ఇదంతా కూడా దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చే. అయితే ఇది పేదలు, మధ్యతరగతులు చదివారు, సామాన్య సంఘ సేవకులు కూడా ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి రావాలంటే ఏం చేయాలి? అంటే ఎన్నికల ప్రక్రియలో భాగస్వామ్యమైనటువంటి రాజకీయ పార్టీలు, అటు ఎన్నికల కమిషను, ఓటర్లు ఎవరి వైపు నుంచి ఏం జరగాలంటారు?
మొదట్లో చట్ట సవరణ జరగాల, రెండవది ఎన్నికల కమిషన్ కూడా ఎంపిక సరిగా జరగాల. సుప్రీంకోర్టు చెప్పింది ఎన్నికల కమిషనర్స్ యొక్క ఎంపిక ప్రధానమంత్రి, leader of the opposition, supreme court chief justice, ఈ ముగ్గురు ఉంటే బాగుంటుందని. అయితే ఈ మధ్య పార్లమెంట్ ఒక చట్టం పాస్ చేసింది, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తీసేసేసి హోమ్ మినిస్టర్ను దాంట్లో పెట్టినారు. అంటే ఏంటి, ఈ ముగ్గురు లోపల ప్రధానమంత్రి, హోమ్ మినిస్టరు, తర్వాత లీడర్ ఆఫ్ the opposition. ఇక లీడర్ ఆఫ్ the opposition ఒక్కడు నో అన్నా కానీ వీళ్ళిద్దరు మెజారిటీతో చేసుకొని ఎన్నికల కమిషనర్స్ను నియమిస్తున్నారు. అంటే వాళ్ళు మంచి వాళ్ళే కావచ్చు, నేను వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడడం లేదు, కానీ ప్రజలకు ఏంటంటే ప్రభుత్వం నిర్ణయించిన ఎన్నికల కమిషన్ కాబట్టి ప్రభుత్వమే ఇది సపోర్ట్ చేస్తుంది అన్న ఒక ఫీలింగ్, అంటే ఎన్నికల కమిషన్ మీద ఒక నమ్మకం, అపనమ్మకం కలిగే పరిస్థితి ఉంది. ఇక రెండోది పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ను చేంజ్ చేయాలి. చాలాసార్లు ఎన్నికల కమిషన్ ఇంతకు మొదలు ఒక 10 years back అనుకుంటాను, ఎవరైతే సీరియస్ కేసెస్ ఫేస్ చేస్తున్నారో ఆ కోర్టు జడ్జిమెంట్ వచ్చినా రాకున్నా కానీ ఒక 6 సంవత్సరాలు ఆయనను పక్కకు పెట్టాలా, ఆయనను కాంటెస్ట్ చేయడానికి వీలు లేకుండా చేయాలన్నారు. అది ఏ పార్టీ ఒప్పుకోలేదు. అన్ని పార్టీలను పిలిచి మరి election commission ఇలా అంటుంది ఏం చేద్దామంటే ఏ పార్టీ కూడా ఒప్పుకోలేదు. ఇక మూడోది ప్రజల్లో కూడా మార్పు రావాలి. మన ఓటు అమ్ముకుంటే మనకు ఏంటి ఇది, ఆ ఒక్క దినం ఓటు అమ్ముకుంటే మనకు 5 ఏళ్ళు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ఎలా పరిపాలన జరుగుతుంది అన్నది. అలాగే విపరీతమైన తాయిలాలు ఇస్తున్నారు, ఒక పార్టీని మించి ఒక పార్టీ, ఒకళ్ళు 2000 ఇస్తామంటే ఒకళ్ళు 2500 ఇస్తామన్నారు. ఈ మాదిరిగా ప్రజలను ప్రలోభ పెడుతున్నారు. కానీ ప్రజలకు కావాల్సిన, ముఖ్యంగా పేదలకు కావాల్సిన ఎడ్యుకేషన్ మీద కానీ, అలాగే హెల్త్ మీద కానీ, ఎంప్లాయ్మెంట్ మీద కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ నాలుగైదు మొత్తం మర్చిపోయినారు. తెలంగాణ రాష్ట్రం అయిన తర్వాత ఎడ్యుకేషన్ మీద నానాటికి దిగజారుడు Budget allot చేసినారు.
Okay sir.
ఇవాళ రాష్ట్రంలో సగం కంటే ఎక్కువ స్కూళ్ళు శిథిలావస్థలో ఉన్నాయి, టీచర్స్ కూడా సరిగ్గా లేరు.
Okay sir.
అంటే నేను అనేది ఏంటంటే ప్రజలు కూడా అడగాల, ప్రియారిటీస్, ఎలక్షన్ ఇష్యూ కావాలా, మీరు మాకు హెల్త్ గురించి, ఎడ్యుకేషన్ గురించి ఏం చేస్తారని ఈ మాదిరిగా అయినట్టయితేనే బాగుంటుంది.
Right. Yes sir. అవును. ఓకే.
లేనట్టయితే ముందు ముందు ఎందుకో చాలా ప్రమాదం అనిపిస్తూ ఉంది ఈ ఎలక్షన్స్ లో ఇట్లా డబ్బు ఖర్చు పెడతా ఉంటే.
అవును సార్. ఓకే. ఓకే కోటేశ్వరరావు గారు, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ అనేది ఒక విధానం, ఒక నినాదంగానే మిగలకుండా క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో అమలు కావాలంటే వ్యవస్థాపరంగా జరగాల్సిన మార్పులు ఏంటి? ఎలాంటి సంస్కరణలు అవసరం?
ఇప్పుడు ఎన్నికలలో అక్రమాలకు సంబంధించి కోర్టుల్లో అనేక కేసులు దాఖలవుతున్నాయి. ఇవాళ్లే ఒక కేసు గుంటూరుకు సంబంధించినటువంటి కేసు వచ్చింది. అంటే ఎన్నికల నోటిఫికేషన్ అంటే 5 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత ఆ కేసు మీద తీర్పు అనుకూలంగా వచ్చినా వ్యతిరేకంగా వచ్చినా ఎవరికి లాభం? అదేవిధంగా మనం తెలంగాణలో కూడా చూసాం, రాష్ట్ర శాసనసభ ముగిసేటువంటి సమయంలో ఓడిపోయినట్టు ప్రకటించినటువంటి క్యాండిడేట్లను గెలిచినట్టుగా ప్రకటించడం చూసాం. అందువల్ల మన న్యాయ వ్యవస్థలో కూడా సమూలమైనటువంటి మార్పులు రావాల్సినటువంటి అగత్యాన్ని ఇవి తెలియజేస్తూ ఉన్నది. ఈ వీటన్నింటికంటే ముఖ్యంగా ఈ డబ్బు ప్రభావం, ధనబలం, కండబలం వీటన్నిటిని నివారించాలంటే ఇప్పుడున్నంతలో దామాషా ప్రాతినిధ్య ఎన్నికల విధానం అనేటువంటిది దానికి పరిష్కారం. ఎందుకంటే దామాషా ఎన్నికల విధానం అమలు జరుగుతున్నటువంటి అనేక దేశాల్లో మన మాదిరి బెదిరించడం లేకపోతే ప్రలోభ పెట్టడం, ఓట్లు కొనుగోలు చేయడం అనేటువంటిది ఎక్కడా లేదు. అందువల్ల రెండోది, నియోజకవర్గాలు ఉంటాయి, దామాషాలో జాబితాలు ఉంటాయి. ఏ పార్టీకి ఎక్కడ సీట్ వస్తుందో తెలియనప్పుడు ఆ నియోజకవర్గాల్లో కొంతమంది అభ్యర్థులు పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టడానికి కూడా అవకాశం లేదు. ఒకవేళ డబ్బు ఖర్చు పెట్టినా కానీ అటువంటి వాళ్ళు గెలిచేటువంటి పరిస్థితి కూడా కొన్ని సందర్భాల్లో ఉండదు. అందుకని ఈ విధమైనటువంటి దామాషా ఎన్నికల పద్ధతి మాత్రమే మన దేశంలో ఉన్నటువంటి ఈ చెడు సాంప్రదాయాలనండి లేకపోతే ఈ చెడు పద్ధతులనండి వీటన్నిటిని చెక్ పెట్టాలంటే దామాషా ఎన్నికల విధానాన్ని తీసుకురావాలి. దామాషా ఎన్నికల విధానంలో కూడా వచ్చినటువంటి ఓట్లను బట్టి పార్లమెంటు లేదా అసెంబ్లీల్లో సీట్ల కేటాయింపు ఒకటైతే, జపాన్ లాంటి చోట్ల రెండు రకాలు ఉన్నాయి.
Okay.
నియోజకవర్గాలు ఉంటాయి, అట్ the same time దామాషా పద్ధతిలో కొన్ని సీట్లు ఉంటాయి.
Okay sir.
అందువల్ల ఏది మనకి బెటరు అని చూసుకున్నప్పుడు మొత్తంగా లాటిన్ అమెరికాలో అనేక దేశాల్లో ఉన్నట్టుగా మొత్తంగా ఓట్లని అన్ని నియోజకవర్గాల వారీగా దామాషా ప్రాతినిధ్యం కనుక ఇచ్చేట్లయితే ఈ ఎన్నికల అక్రమాలు అనేటువంటివి 99% తగ్గిపోతాయనేది నా అభిప్రాయం.
Okay. Okay sir, right sir. ఓకే సార్, చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మొత్తం మీద ఎన్నికల కమిషన్కి సంబంధించిన నియమ నిబంధనలు స్పష్టంగానే ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో అవి ఎంత మేరకు అమలవుతాయనేది ఒక అనుమానంగానే కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అటు ఎన్నికల కమిషను, రాజకీయ పార్టీలతో పాటు ప్రజలందరూ కూడా చైతన్యవంతమైతేనే ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగి ప్రజాస్వామ్యం నిలబడుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి prathidwani.